హలో నమస్తే my dear intermediate second year students, ఈ వీడియో మీకోసమే. మరి మీరు ఫైనల్ ఎగ్జామ్లో సంధిలో పన్నెండుకి పన్నెండు మార్కులు తెచ్చుకోవాలంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి స్మాల్ టిప్స్ కనుక పాటిస్తే మీరు ఖచ్చితంగా సంధిలో పన్నెండు మార్కులు సాధిస్తారు, అంతే అన్నమాట. అయితే మరి సంధిలో మనము ఏం చదవాలి, ఎలా చదవాలి, ఆ షార్ట్కట్ టిప్స్ ఏంటి అనేటువంటిది నేను ప్రతి సంధి కూడా వివరిస్తాను. వీడియో కొంచెం లాంగ్ అయినా సరే ఎండ్ వరకు చూడండి. ప్రతి టిప్ని మైండ్లో గుర్తుపెట్టుకోండి. మీకు ఫైనల్ ఎగ్జామ్లో పన్నెండు మార్కులు వచ్చేస్తాయి, అంతే అన్నమాట. కన్ఫర్మ్ చేసుకోండి ఇంకా ఈ వీడియోతో, ఓకేనా? సరే, ఇప్పుడు మనము మరి question number twelve and thirteen అనమాట ఫైనల్ ఎగ్జామ్లో. వీటిలో వచ్చేసరికి మనకి టోటల్గా ఆరు సందులు ఉన్నాయన్నమాట. స్తుత్వ సంధి, ష్టుత్వ సంధి, జస్త్వ సంధి, అనునాసిక, విసర్గ, విసర్గ రేఫా రేఫాదేశ సంధి అని. మరి ఈ ఆరింట్లో మనము మూడు నేర్చుకుంటే చాలు పర్ఫెక్ట్గా, మొత్తం అవసరం లేదు. మూడు మనం పర్ఫెక్ట్గా నేర్చుకుంటే మనకి పన్నెండు మార్కులు వచ్చేస్తాయి. మరి వాటిలో బాగా ఈజీగా ఉండేటువంటివి ఏంటంటే జస్తవ సంధి, అనునాసిక సంధి, పూర్వరూప సంధి అనేటువంటి వాటిని మనం జాగ్రత్తగా నేర్చుకున్నట్లయితే మనం ఈ సంధి అనేటువంటి దాంట్లో పన్నెండుకి పన్నెండు మార్కులు సాధించవచ్చు అన్నమాట. ఇప్పుడు మనం జస్త్వ సంధిని వివరించుకుందాం. మీకు క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్లో వాళ్ళు ఏం చేస్తారంటే ఈలో క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్లో ఈలో వాక్యాన్ని విడదీసిస్తారు. మీరేం చేయాలి, దాన్ని కలిపి రాయాలి. ఆ తర్వాత సంధి పేరు కూడా రాయాలి. మీరు సంధిని కలిపినందుకు వన్ మార్కు, సంధి నేమ్కి ఇంకో వన్ మార్క్ అన్నమాట. టోటల్గా టూ మార్క్స్ వస్తాయి. కొంతమంది కలిపి సంధి పేరు రాయకుండా వస్తారు. అలాంటి వాళ్ళు ఫైనల్ ఎగ్జామ్లో మార్క్స్ కోల్పోతూ ఉంటారన్నమాట. కాబట్టి మీరు నా వీడియోని చూస్తున్నారు కాబట్టి ఎవరైనా సరే సంధి నేమ్ రాయకపోతే ఖచ్చితంగా సంధి నేమ్ రాయాలని చెప్పేసి మీ ఫ్రెండ్స్కి తెలియచేయండి, ఓకేనా? ఎవరైనా డల్లర్స్ ఉంటే వాళ్ళకైతే నా వీడియోని ఫాస్ట్గా షేర్ చేయండి, వాళ్ళకి ఖచ్చితంగా నా టిప్స్ అనేవి యూజ్ అవుతాయి, ఓకేనా? సరే చూద్దాం ఇప్పుడు ఈ వాక్యాలు ఏమేమి ఉన్నాయి, ఎలా చదవాలి, ఆ తర్వాత ఫైనల్గా మనము వాటిని ఎలా గుర్తుపెట్టుకోవాలో ఈ యొక్క అంశాలన్నీ చూద్దాం అన్నమాట, ఓకేనా? ఇప్పుడు వచ్చేసరికి క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్లో ఈ క్వశ్చన్ నెంబర్ థర్టీన్లో కూడా సేమ్ ఈలోనే ఈ యొక్క జస్త్వ సంధికి సంబంధించినటువంటి ఉదాహరణలు ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట. సరే, వాళ్ళు ఇచ్చేటువంటి వాక్యాలు ఇప్పుడు చూద్దాం ఎలా చదవాలనేది. ఏంటంటే వాక్ ప్లస్ ఈశాహ, Is equal వాగీశః అని చదవాలి. ఇది వాక్ ప్లస్ ఈశః వాగీశః జస్త్వ సంధి. జస్త్వ సంధి జాగ్రత్తగా పలకాలి. జస్త్వ సంధి, నాట్ జఫా సంధి, జస్త్వ సంధి. ఓకేనా? మెలిక స అన్నమాట. కొంతమంది సా రాస్తూ ఉంటారు, సా రాయకూడదు, మెలిక స అనేది ఉండాలి. అది కూడా ఫుల్ స రాయకూడదు, హాఫ్ స రాయాలి. జస్త్వ రెండు అక్షరాలు మీరు పర్ఫెక్ట్గా నేర్చుకుంటే ఓకేనా, రెండు మార్కులు అనేవి మీకు గ్యారంటీ అనమాట. ఎందుకంటే క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్లో ఒకసారి జస్త్వ సంధి రాస్తాము, థర్టీన్లో ఒకసారి జస్త్వ సంధి రాస్తాము. కాబట్టి టూ మార్క్స్ అనేవి రెండు అక్షరాలకి రెండు మార్కులు. ఓకేనా? ప్రతి అక్షరానికి కూడా ఇక్కడ వాల్యూ అనేది ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు వాగీశః అని కనుక ఇచ్చారనుకోండి, మీరేం చేస్తారు? వాక్ ప్లస్ ఈశః అని విడదీసి జస్త్వ సంధి అని చెప్పేసి సంధి పేరు ఖచ్చితంగా రాయాలన్నమాట. అలానే ఈ పదాలు చూద్దాం. అచ్ ప్లస్ అంతః అజంతః అవుతుందన్నమాట. అదే వాళ్ళు అజంతః అనేటువంటి పదం ఇస్తే మనము దాన్ని అచ్ ప్లస్ అంతః అని విడదీసి సంధినేమో రాయాలి. అలానే తర్వాత షట్ ప్లస్ ఆననః షడాననః. వాళ్ళు కనుక షడాననః ఇచ్చినట్లయితే మనము షట్ ప్లస్ ఆననః అని విడదీసి సంధి పేరు ఖచ్చితంగా రాయాలి. తత్ ప్లస్ అపి is equal to తదపి అవుతుంది. అదే వాళ్ళు కనుక తదపి అని ఇస్తే తత్ ప్లస్ అపి అని చెప్పేసి మనము రాయాల్సి ఉంటుందన్నమాట. మరి వీటిని ఎలా గుర్తుపెట్టుకోవాలి? వాక్ ప్లస్ ఈజీ వాక్గా ఎలా వస్తుంది అని చెప్పేసి అనుకుంటే దానికి మనం ఇక్కడ చెప్తున్నాము, దీన్ని మైండ్లో ఎలా గుర్తుపెట్టుకోవాలంటే కచట తప is equal to గజడ దబ అని మైండ్లో గుర్తుపెట్టుకుంటే చాలు. మరి కచట తప is equal గజడ దబ అనేటువంటిది ఎప్పుడు వస్తుంది అంటే ఈ కచట తప అనే అక్షరాలకు ప్లస్ తర్వాత ఆ కానీ ఆ కానీ లేదా ఫస్ట్ ఈ కానీ సెకండ్ ఈ కానీ ఈ రెండు అక్షరాలు గుర్తుపెట్టుకుంటే చాలు ఈ సంవత్సరానికి. వీటిలో ఏదొచ్చినా ఈ యొక్క కా ప్లేస్లన్నీ కూడా పోయి ఈ చచ్చిపోయి ఈ ప్లేస్లో గజడ దబ అని చెప్పేసి అవి వస్తాయన్నమాట. ఇవి పూర్తిగా తొలిపోయి గజడ దబ అనేటువంటివి వస్తాయన్నమాట. ఇవి హాఫ్ అక్షరాలుగా రావటం అనేది జరుగుతుంది. అంటే ప్లస్ ముందు అక్షరాలు మాత్రమే మారొస్తుంది. ఇక్కడ ఇది వాక్ అన్నప్పుడు మరి కా కింద హల్సవన ఉంది కాబట్టి, కా కింద హల్సవన ఉంది కాబట్టి మరి విడదీసినప్పుడు గా కింద హల్సవన వస్తుంది, అప్పుడు అది వాగ్ అవుతుంది. వాగ్ ప్లస్ ఈశహ వాగీశహ అని చెప్పేసి అవుతుంది అన్నమాట. ఫస్ట్ కా ప్లేస్లో గా వస్తుంది, ఆ తర్వాత యాడ్ అయిపోయి వాగీశహ వస్తుంది. సో ఇక్కడ ఉన్నటువంటి పదాలన్నీ కూడా అలానే ఫస్ట్ హల్సవనలో ఈ ప్లేస్ పోయి ప్లస్కి ముందు అక్షరంలో మాత్రమే మార్పు వస్తుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి. ప్లస్ తర్వాత అక్షరాన్ని యాడ్ చేసుకుంటాం అంతే, ఓకేనా? సో ఇలా గుర్తుపెట్టుకోవచ్చు ఈ యొక్క జస్త్వ సంధి అనేటువంటి దాన్ని. కచర తప is equal to గజర దబ. కచర తబలకు ప్లస్ తర్వాత ఆ ఆ కానీ ఈ కానీ వస్తేనే గజర దబలు వస్తాయి. ఖచ్చితంగా ఈ క్వశ్చన్ అనేది గుర్తుపెట్టుకోవాలి. ఈ ట్వెల్వ్ అండ్ థర్టీన్లో ఈ అన్నమాట. ఇది మనకి జస్త్వ సంధికి సంబంధించినటువంటి ఉదాహరణలు, ఎలా చదవాలి, ఏం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మనము మరి దీనిలో ఉన్నటువంటి సెకండ్ ఈ చూద్దాం. సెకండ్ ఈ ఓకేనా? సెకండ్ ఈలో మనకి ఏ సంధి ఉంటుంది? అనునాసిక సంధి ఉంటుందన్నమాట. అది చూద్దాం ఇప్పుడు. సంధులు మనకి బాగా పలకటం అనేది రావాలి. అలవాటు చేసుకుంటే రెండు మూడు సార్లు ఆటోమేటిక్గా అన్ని సంధులు కూడా వచ్చేస్తాయి అన్నమాట. జస్వ సంధిని ఇలా గుర్తుపెట్టుకోండి నేను చెప్పినట్లుగా. ఏదన్నా ఒకసారి చూసి అర్థం కాకపోతే మరలా వీడియోని మళ్ళా ఇంకోసారి ఆన్ చేసుకొని చూడండి. ఎవరిని నేను ఒకటే చెప్తున్నాను మీకు, ఎవరైనా డల్లర్స్ ఉంటే ముందుగా వాళ్ళకి నా యొక్క వీడియోని సెండ్ చేయండి, ఓకేనా? వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. మరి సెకండ్ ఇయర్లో మనకి ఇక్కడ అనునాసిక సంబంధించినటువంటి ఎగ్జాంపుల్స్ ఉంటాయన్నమాట. అనునాసిక సంబంధించినటువంటి ఎగ్జాంపుల్స్ ఏమేమి ఉన్నాయి ఇక్కడ? వాక్ ప్లస్ మయం, వాక్ ప్లస్ మయం అని చెప్పేసి, వాక్ ప్లస్ మయం వాన్మయం అవుతుంది. వాక్ ప్లస్ మయం, వాక్ ప్లస్ మయం is equal to van. Van అన్నప్పుడు ఇక్కడ ఖచ్చితంగా డాట్ పెట్టాలి, ఈడ హల్ సవర్ణ ఇవ్వాలి, అప్పుడు మాత్రం ఇది కరెక్ట్ అవుతుంది. వాన్ మయం ఇలా రాయాలి. మరి కొన్ని మెటీరియల్స్లో ఇక్కడ వాన్మయం అని మాని దీనిలో కలిపి చేస్తుంటారు, మీరు ఇలా రాస్తే సరిపోతుంది, మీకు కూడా అర్థమవుతుంది అన్నమాట. వాక్ ప్లస్ మయం వాన్ మయం అనాలి, వాన్ మయం. ఏ సంధి ఇది అంటే అనునాసిక సంధి. అనునాసిక అనునాసిక సంధి.
అనునాసిక సంధి అన్నమాట ఇది. ఓకేనా? అనునాసిక సంధి. తర్వాత మనకి దీన్నే మళ్ళా కలిపి రాస్తే వాన్ మయం అని కనుక వాళ్ళు ఇస్తే మనం ఏం చేయాలి? వాక్ ప్లస్ మయం అని చెప్పేసి విడదీసి ఖచ్చితంగా సంధి పేరు అయితే మర్చిపోవద్దండి, సంధి పేరు రాయాల్సిందే. అను నాసిక అనునాసిక సంధి, అనునాసిక సంధి. ఈ సంధి అనే టూ లెటర్స్ మనకి క్వశ్చన్ పేపర్లోనే ఇస్తారు, జాగ్రత్త చూసిరండి. ఈ రెండు అక్షరాలు మళ్ళీ తప్పు రాయవాకండి. మీరు అనునాసిక అని ఐదు అక్షరాలు మాత్రమే జాగ్రత్త ప్రాక్టీస్ చేయాలి. సంధి అనే రెండు అక్షరాలు మనకి క్వశ్చన్ పేపర్లో వాళ్ళు క్వశ్చన్ అడిగేటప్పుడు సంధి నామ నిర్దేశపూర్వకం అని అడుగుతారు కాబట్టి సంధి అనే రెండు అక్షరాలు అక్కడే ఉంటాయి. మీరు కేవలం ఈ డాట్స్ అనే సాంస్క్రిట్ కాబట్టి ఖచ్చితంగా ఈ డాట్స్ పెట్టుకోవాలి. ఓకేనా? డాట్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఇంకా మనకు వచ్చేసరికి ఇది. తర్వాత మనకి నెక్స్ట్ ఎగ్జాంపుల్ వచ్చేసరికి మనకి తత్ ప్లస్ మాత్రము తన్మాత్రం అవుతుంది. తత్ ప్లస్ మాత్రం, తత్ ప్లస్ మాత్రం is equal to తన్ మాత్రం. తత్ ప్లస్ మాత్రం తన్మాత్రం అని చెప్పేసి అయిందన్నమాట. తత్ ప్లస్ మాత్రం తన్మాత్రం అయింది. ఇంకా మళ్ళా సంధిని ఏం రాస్తాం. ఇంకా తన్మాత్రం ఇదేంటంటే ఇక్కడ ఇక్కడ కూడా మనకి ప్లస్కి ముందున్నటువంటి అక్షరంలో మాత్రమే మార్పు వస్తుంది. సో ఇక్కడ నా అనేది హాఫ్ వచ్చింది కాబట్టి దీనిలో యాడ్ చేసి తన్మాత్రం అని చెప్పేసి రాస్తున్నాం. దీన్ని ఇలా మళ్ళీ నా రాసి హల్స అనేసి రాయకూడదు. ఓకేనండి. ఇప్పుడు మళ్ళీ తన్మాత్రం అని కనుక వాళ్ళు ఇస్తే ఎగ్జామ్లో క్వశ్చన్ నెంబర్ థర్టీన్లో ఇవ్వచ్చు. ఇస్తే ఏం చేయాలి మనం? తన్మా తన్మాత్రం అని ఇస్తే మనం ఏం రాయాలి? తత్ ప్లస్ మాత్రం అని విడదీసి సంధినేం రాయాలన్నమాట. ఓకేనా? తత్ ప్లస్ మాత్రం తన్మాత్రం. ఇంకా జగత్, జగత్ ప్లస్ నాదః, జగత్ ప్లస్ నాదః జగన్నాథ అని చదవాలి. జగత్ ప్లస్ నాథ జగన్నాథ, జగనన్న అని గుర్తుపెట్టుకోండి. జగత్ ప్లస్ నాథ Jagannatha. Jagannatha is equal to Jagannatha is equal to Jagat plus నాథ అని మనము చదవాలి. ఓకేనా? అట్లానే షట్, షట్ ప్లస్ ముఖ అని ఇస్తాడు. ఇస్తే మనం ఏం రాయాలి? షణ్ముఖ.షన్,షన్ అంటే ఇక్కడ మళ్ళీ ఈనా రాదు, అనాలో హాఫ్ రాయాలి, ఫుల్గా కూడా రాయకూడదు, హాఫ్ రాయాలన్నమాట.షన్,షన్ ముఖ, షట్ ప్లస్ ముఖ షణ్ముఖ అని చెప్పేసి మనము రాయాలన్నమాట. ఓకేనా? అదే వాళ్ళు షణ్ముఖ ఇస్తే మనం ఏం రాయాలి? షట్ ప్లస్ ముఖ అని చెప్పేసి రాయాలన్నమాట. ఓకేనా? ఇది వచ్చేసరికి మరి ఎలా వస్తుంది ఇది? ఇక్కడ కూడా మనకి ప్లస్కి ముందు ఉన్నటువంటి అక్షరాలు వచ్చేసరికి కచ్చట తప్పలో అక్షరాలే ఉన్నాయన్నమాట. సో కాబట్టి ఇక్కడ కూడా మనం ఏం రాసుకోవచ్చు అంటే క చ ట త ప is equal to always మనకి ఇక్కడ నా, ఇని, అన, నా, మా అనే అక్షరాలు వస్తాయి అన్నమాట. ఓకేనా? మరి ఎప్పుడు వస్తాయి అంటే ఇందా మనం ఆల్రెడీ చెప్పాము, జస్వ సంధిలో ఆ కానీ ఆ కానీ లేదా ఈ కానీ వస్తే అప్పుడు కచ్చట తప గజర తప అవుతుంది. ఇప్పుడు మనకి కచ్చట తప is equal నా ఇని నామా అని మరి ఎప్పుడు వస్తాయి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడే రెండు అక్షరాలు ఇచ్చారు, నామ అనేటువంటి రెండు అక్షరాలు ప్లస్ తర్వాత నా ఆర్ మా అని రెండు అక్షరాలు వచ్చినప్పుడు మాత్రమే కచ్చర తపల ప్లేసులో నా ఇని అన నామ అనేటువంటి అక్షరాలు రావటం అనేది జరుగుతుందన్నమాట. ఓకేనా? అలా మనము సింపుల్గా గుర్తుపెట్టుకోవాలి. కచ్చర తపల ప్లస్ తర్వాత ఆ ఉందా లేదా నా ఉందా మా ఉందా చూసుకుంటే ఇది ఏ సందో మనకు తెలుస్తుంది. అయినా కన్ఫ్యూజ్ ఏం అవసరం లేదు, మీకు ఈ ప్లేస్లోనే వాళ్ళు ఎగ్జామ్లో సెకండ్ ఇయర్లోనే ఇవి ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట.
కాబట్టి ఇది అనునాసిక సంబంధించినటువంటి క్వశ్చన్. దీంట్లో ఏం గుర్తుపెట్టుకోవాలి? ప్లస్ తర్వాత నా కానీ మా కానీ ఉంటే మనకి అనునాసిక అక్షరాలు. అనునాసిక అక్షరాలు మనం ఏం చేస్తాం? ముక్కుతో పలికేటువంటి అక్షరాలు కనుక వీటిని అనునాసిక అక్షరాలు అని చెప్పేసి అన్నారు. మరి మీరు ఒకసారి ఇంకోసారి నేను ఇవి పలుకుతున్నాను, మీరు కూడా నేను చెప్పేటప్పుడు మీరు కూడా పలుకుతూ ఉంటే అవి మీకు అలవాటైపోతాయి అన్నమాట. ఏదో వీడియో చూ చూడటం కాకుండా అలవాటు చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇది చెప్పాను కదా, వాక్ ప్లస్ మయం వాన్మయం. వాన్మయం is equal to walk plus మయం. చదివేటప్పుడు ఒకేసారి చదవాలి, ప్రాక్టీస్ చేసేటప్పుడు కూడా ఒకేసారి టూ మోడల్స్ ప్రాక్టీస్ చేయాలి. ఓన్లీ వన్ మోడల్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు కొంతమంది, మన టెక్స్ట్ బుక్లో ఉన్నట్టు వాక్ ప్లస్ మయం వాన్మయం ఇట్లా. కానీ మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు టూ మోడల్స్ అయినా ప్రాక్టీస్ చేస్తే ఒకేసారి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు, ఫుల్ మార్క్స్ తెచ్చుకోవచ్చు అన్నమాట. ఓకేనా? తత్ ప్లస్ మాత్రం తన్మాత్రం, తన్మాత్రం is equal to తత్ ప్లస్ మాత్రం. జగత్ ప్లస్ నాద జగన్నాథ, జగన్నాథ is equal to జగత్ ప్లస్ నాద. షట్ ప్లస్ ముఖ షణ్ముఖ, షణ్ముఖ is equal to shut plus ముఖ. ఏమని చెప్పానండి? ఈ యొక్క జస్వ సంధి కానీ అనునాసిక సంధి కానీ ప్లస్కి ముందు ఉన్నటువంటి అక్షరంలో మాత్రమే మార్పు వస్తుంది కలిపినప్పుడు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఇది వాళ్ళు ఇచ్చిన అక్షరం వాన్ అయింది, యాడ్ చేసేసాం, వాన్మయం హల్లు కాబట్టి. ఓకేనా? ఇక్కడ కూడా హల్లు ఉంది కాబట్టి యాడ్ చేసాం. జగన్నాథ ఇక్కడ యాడ్ చేసాం అనమాట. షట్ ప్లస్ ముఖ షణ్ముఖ కాబట్టి వీటిని మనం ఈ విధంగా యాడ్ చేయటం అనేది జరిగిందనమాట. ఓకేనా? మరి ఇంకా వీటిలో మనకి మూడవది జస్త్వ అనునాసిక, వీటిలో కంటిన్యూ విసర్గ, ఈ మూడు బాగా నేర్చుకోండి. ఓకేనా?